హాయ్ అండి, ఇప్పుడు మనం డిజైన్ బ్లౌజ్ కుట్టుకుందాం. డిజైన్ బ్లౌజ్కు పెట్టడానికి ఇలా పోట్లీ బటన్స్ రెడీ చేసుకోవాలి. అన్ని పోట్లీ బటన్స్ రెడీ చేస్తున్నా. ఇది బోట్ నెక్కు వెనకాకు డిజైన్ పెట్టమన్నారు. వెనక సైడ్ డిజైన్కు ఇలా పోట్లీ బటన్స్ అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా డిజైన్స్ బ్లౌజ్ డిజైన్ కట్ చేస్తాం కదా, కట్ చేసిన దానికి ఇలా అన్ని పోట్లీ బటన్స్ ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు బ్లౌజు మనం కట్ చేసిన లైనింగ్ క్లాత్ బ్లౌజ్ పైన పెట్టి ఇలా కొట్టేసేయాలి. ఇలా కొట్టిన తర్వాత ఉల్టా ఫోల్డ్ చేసి పైనుండి ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా నీట్గా ఒక కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్టా ఫోల్డ్ చేసిన తర్వాత క్లాత్ మొత్తం ఇలా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి గల్లా ముక్క వేయాలి. గల్లా ముక్క ఒకసారి సరి చూసుకోవాలి. సరి చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుంటున్నా. ఇలా కరెక్ట్ కట్ చేసుకున్న తర్వాత గల్లా ముక్క ఇలా వేసేయాలి. పైన గల్లా ముక్క వేసిన తర్వాత టక్స్ పెట్టుకొని పైనుండి ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా క్లాత్ని మొత్తం నీట్గా అనుకుంటే ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసిన తర్వాత ఇట్లా ఉల్టా ఫోల్డ్ చేసి ఇలా కుట్టేసేయాలి. క్లాత్ ఇట్లా కరెక్ట్ అనుకుంటా ఇట్లా కుట్టాలి. ఇలా కుట్టిన తర్వాత పైనుండి కూడా ఇలా ఒక కుట్టి వేసుకోవాలి. మొత్తం ఇప్పుడు బోట్ నెక్ ట్రెండింగే నడుస్తుంది. అందరు బోట్ నెక్ బోట్ నెక్ అంటున్నారు. బోట్ నెక్ వెనక సైడ్ డిజైన్, ముందర ప్రింట్స్, వెనక బోటు, మొత్తం ఇదే ట్రెండ్ నడుస్తుంది. ఇప్పుడు డిజైన్ రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ వేయండి.